హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ఆకుకూర, ఇది bhachhalikuraa అండి, తెల్ల బచ్చలి. ఇందులో రెండు రకాలు ఉంటాయి, ఎర్ర బచ్చలి, తెల్ల bachhalikuraa. మా సైడ్ అయితే bhachhalikuraa అని పిలుస్తాము. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది కావచ్చు, నాకైతే తెలీదు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఎంత బలిష్టంగా వచ్చాయో ఆకులు. ఒక్కొక్కటి ఎంత పెద్దగా అంటే మన అరచెయ్యి అంత పెద్దగా ఉన్నాయండి ఆకులు, అంత అంత బాగా వచ్చాయి. ఇవి విత్తనాలు వేశాను నేను, ఆ విత్తనాలు మొలకెత్తి ఇంత బాగానైతే వచ్చాయండి. ఇవి నేను పెట్టింది వచ్చేసి గ్రో బ్యాగ్లో. నా దగ్గర మీరు పాత వీడియోస్ చూసి ఉంటే bachhalikuraa, చుక్కకూర, పాలకూర, తర్వాత తోటకూర, గంగవాయిల కూర, ప్రతి ఆకుకూరలు అయితే నేను పెంచుతానండి. అట్లీస్ట్ వారానికి 3 సార్లన్నా ఆకుకూరలు ఫ్రెష్ ఆర్గానిక్వి తింటూ ఉంటాము. మనము చిన్న చిన్న గ్రో బ్యాగుల్లో ఈ ఆకుకూరలను ఈజీగా పెంచుకోవచ్చండి. కొంచెం బాల్కనీస్లో కొంచెం ఎండ వచ్చేలాగా ఉంటే సరిపోతుంది. వీటికి మరీ ఎక్కువ ఎండ కూడా ఏం అవసరం లేదు. మార్నింగ్ వచ్చే ఎండ ఏదైతే ఉంటుందో అంత మాత్రం సరిపోతుందండి. ఒకరోజు మనకి పప్పులోకి అయితే వస్తుంది. ఈ ఆకులు తెంపుకుంటేనే మళ్ళీ బాగా ఎగురొస్తుందండి. అందుకోసం అయితే నేను ఈ ఆకులను తెంపుకున్నాను. ఒక రోజుకి పప్పులోకి అయితే బాగుంటుంది, ఫ్రెష్గా ఉంది కాబట్టి. ఇదండి వాటి వీడియో. చిన్న వీడియోనే, మా గార్డెన్లో కాసిన బచ్చలి కూరను చూపించడానికి వీడియో తీసి పెడుతున్నాను. నచ్చినట్లయితే like, share, subscribe. Thank you. Bye. Have a nice day.